సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
అమ్మంటే అనురాగం, అమ్మంటే ఆత్మీయత, అమ్మంటే లాలన. ఇలా అమ్మ గురించి ఎన్ని చెప్పుకున్నా ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటి అమ్మ కోసం ఒక అద్భుతమైన పాటను రాశారు ప్రముఖ లిరిసిస్ట్ మిట్టపల్లి సురేంద్ర గారు. ఆ పాటని ఇంకా అద్భుతంగా పాడి అందరి మదిలోనూ నిలిచిపోతున్నారు జాన్వి అని చెప్పేసి తెలుగు రానటువంటి అమ్మాయి
అమ్మ పాడే జోల పాట.
అమ్మలోని తీయదనాన్ని ఎంత బాగా అందించిందో అది వింటుంటే ఒక అద్భుతమేమో ఇది అనిపిస్తోంది. ఇప్పటికే మిలియన్లు పైగా వ్యూస్ని సొంతం చేసుకున్న వాళ్ళ పాటని మరోసారి వాళ్ళ గొంతుకలతో మనకు వినిపించేందుకు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా. ఒకసారి ఇద్దరితో మాట్లాడారు. నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
How are you?
I'm fine.
ఎలా ఉన్నారు?
సూపర్ అన్న.
తెలుగు రాదు కదా, అందుకని ముందు అమ్మాయిని how are you అని అడిగి తర్వాత మిమ్మల్ని పలకరించాను.
No problem, no problem.
ఎందుకంటే మన గెస్ట్ కదా ఇప్పుడు అమ్మాయి.
అవును, గెస్ట్ మనం ఇప్పుడు చాలా గుర్తించాల్సిన అమ్మాయి.
Yes yes yes. Telugu రాకుండా అమ్మాయి అసలు అంత అద్భుతంగా, అంటే మీరు రాసిన ఆ పదాలు అలా పలికించాయా ఏంటి అమ్మాయితో?
ఆమె బేసిక్గా మంచి సింగర్ అండి.
ఓకే.
మేము ఫస్ట్ మమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు వాయిస్ విన్నప్పుడు ఎవరిదైనా వాయిస్ ఒకసారి వింటే నచ్చుద్ది. చాలామంది పాడగలరు కూడా పాటల్ని, కానీ అత్యంత తక్కువ మంది అద్భుతంగా పాడగలరు. ఈ అత్యంత తక్కువ మంది అద్భుతంగా పాడగలిగే వాళ్ళలో ఉండే మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే, మనం ఏ ట్యూన్ ఇచ్చినా దాన్ని ఇమీడియట్గా క్యాచ్ చేసి పాడే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు తొందరగా పైకి వస్తారు. ఈ అమ్మాయి ఆ కోవకి చెందిన అమ్మాయి. మేము అమ్మ పాట ఒకటే ఇవ్వలేదు, మేము చాలా పాటలు ఇచ్చి ఈమె పాడద్దా పాడదా ఏం చేస్తుంది చూసి పేషెన్సీ ఉన్నదా లేదా ఇన్ని చెక్ చేసి ఇచ్చినాం పాటని.
ఓ
మేము ఏ ట్యూన్ ఇచ్చినా ఇమీడియట్గా పాడింది. ఈ క్వాలిటీ చాలా మందికి ఉండదు. చాలామంది నేను పాడగలను పాడగలను అనుకుంటారు. పాడటం ఎవరికైనా వస్తుంది, కానీ ప్రతిదాన్ని పాడడం, ప్రతిదాన్ని అందుకోవడం, మనం చెప్పిన దాన్ని ఈజీగా అండర్స్టాండ్ చేసుకొని ఇంకా ఇంప్రూవైజ్ చేసి పాడడం అనేది అత్యంత తక్కువ మందికి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. కానీ యాక్చువల్లీ మిట్టపల్లి సురేంద్ర గారు అంటే అసలు మామూలు సాంగ్స్ లేవు. మీది కలం నుంచి జాలువారిన పాటలు ఎప్పటికీ అవి అలా గుర్తుండిపోతాయి.
<laughs>
అందరి మదిని దోచుకున్న ఎన్నో మూవీస్లో రాశారు, జానపదాలు రాశారు. మీరు రాయింది ఏంటండి what not everything అని. సో ఇప్పుడు అమ్మ గురించి ఇంతకుముందు కూడా మీరు రాశారు అమ్మ పాటలు.
రాస్తున్నాను. మొన్న కూడా మా ఫ్రెండ్ దాము పిక్చర్ చేస్తే పిక్చర్ కూడా రాసి వచ్చిన పాట రాక్షస కావ్యంలో.
ఓ మూవీకి కూడా రాశారా? ఓకే ఓకే.
బాగుంటుంది ఆ పాట కూడా.
కానీ ఈ అమ్మ పాటకి మంచి ఆదరణ లభిస్తోంది మీకు.
ఇది హైలో ఉన్నది, ఇది ఎక్కడో
ఇప్పుడు స్పెషల్గా ఎందుకు రాశారు అమ్మ పాటని?
ఇప్పుడు రాయలేదు, ఇది 20 ఏళ్ల క్రితం రాసిన ఈ పాటని.
అంటే ఇప్పుడే వస్తుంది బయటికి. మరి 20 ఏళ్ల క్రితమా? మరి ఇప్పుడు అంతా ఇట్లా ఇదేంటి?
నేను రాసుకున్న పాట మా అమ్మ గురించి రాసుకున్న పాట అది. నేను మా ఇంటి నుంచి బయటకు వచ్చిన కొత్తలో కొంచెం హోమ్ సిక్నెస్ ఉంటుంది కదా, ఒక 2 months first time నేను బయటకు వెళ్ళిపోయాను ఒక దగ్గరికి, ఖమ్మం జిల్లాలో ఒక ఊరికి వెళ్ళినాం, అటువైపే ఉన్నాం ఎక్కువ.
ఉంటుంది కదా.
అట్లా నాకు మా అమ్మతో మాట్లాడుతుంటే సిగ్నల్స్ వచ్చి అప్పుడు బాగా ఉండకపోయేది, సిగ్నల్స్ ఉండకపోయేది ఆ ఏరియాలో.
Okay okay.
అట్లా ఆ రోజు మా అమ్మతో నేను మాట్లాడినప్పుడు పాపం ఎందుకో నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, తృప్తిగా అనిపించలేదు. అట్లా మా అమ్మ గురించి ఆలోచించి ఆలోచించి అట్లా కూర్చుంటే అట్లా మా అమ్మ మీద ధ్యాసతోని పాట రాసిన, కిన్నెరసాని వాగుడ్డు కూర్చొని రాసినాం. రాత్రి అంతా కూర్చుని అట్లా రాసుకున్నా. అట్లా మా అమ్మ గురించి రాసుకున్న ఈ పాటని ఒక నైట్ అండి.
ఒక్క రాత్రిలో, ఒక్క నైట్లో రాసేసారు.
కాకపోతే ఒక నైట్ అంతా వెయిట్ చేసిన. ఫస్ట్ పల్లవి ఈజీగా రాసేసినాం, కానీ చరణాలు రాయడానికి ఉదయం 4 గంటల దాకా కూర్చున్నా. ఫుల్ మూన్ ఉంటుంది ఆ రోజు. ఆ మూన్ పోతా ఉంటే పాట వస్తూ ఉంది.
ఓ
అట్లా ఫుల్గా ఉదయం కల్లా రాసేసి పడుకున్నాం. అది ఒక సినిమాకి చేద్దాం అనుకున్నాం.
ఆహా.
సినిమాకి చేసి ఆ తర్వాత ఎందుకు ఆ సినిమా అక్కడనే ఆగిపోయింది, వాళ్ళు ఏవో కారణాల వల్ల. అట్లా నేను కూడా వాళ్ళకి ఎవరికి ఇవ్వదలుచుకొని తీసేసుకున్నాను. అప్పటి నుంచి ఆ పాట అట్లా ఉన్నది. యాక్చువల్గా నేను పాడి చేద్దాం అనుకున్నా. నాకెందుకో ఈమె వాయిస్, ఈమె నన్ను కాంటాక్ట్ అయిన తర్వాత పాడింది, ఈమె వాయిస్ విన్న తర్వాత చేస్తే బాగుంటుంది కదా, ట్రై చేసి చూద్దాం ఏమవుతుందని చేసినాం. కానీ చేసిన తర్వాత ఈ పాటకు ఎదుర్కొన్న డౌట్స్, ఈ పాటలో అనుభవించినంత ప్రెజర్ అసలు దేనికి అనుభవించలేదు. నేను ఎప్పుడైనా పాట సులువుగా రాసేస్తా, రికార్డ్ చేస్తే వదిలేస్తా.
అవును.
ఈ పాటని ఎలక్షన్లకు బిఫోర్, తెలంగాణ ఎలక్షన్స్కి బిఫోర్ రికార్డ్ చేసినాం.
ఓకే.
ఏపీ ఎలక్షన్స్ తర్వాత రిలీజ్ చేసినాం. అంత గ్యాప్ వచ్చింది మధ్యలో. దాంట్లో విన్న వాళ్ళందరికీ మా ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్తాం కదా, ఇప్పుడు మీరు ఉన్నారు, నాకు ఈ అమ్మ పాట రిలీజ్ చేసినప్పుడు మీ గురించి ఆలోచించిన రెస్పాన్స్ వస్తూ ఉంటే నిరుపమ గారు చూస్తే ఎట్లా ఫీల్ అవుతారు అని, మీరు మీ కొడుకుతో ఉండేది నాకు తెలుసు కదా బాగా. అట్లా ఒపీనియన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఫ్రెండ్స్ది.
అవును అవును అవును.
రికార్డ్ చేసినప్పుడు మా ఫ్రెండ్స్కి వినిపిస్తే అసలు ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం ఏందనేది నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకు చేయలేదు అంటే, నేను ఒకసారి పాడితే విన్న తర్వాత ఇంకెవరు పాడినా నచ్చదు. అది ఇది ఎవరికి నచ్చదు? మనలాగా దగ్గరగా ఉండే వాళ్ళకి నచ్చదు.
మీ అభిమానులకి, సర్కిల్లో, మీ సర్కిల్లో ఉండే వాళ్ళకి నచ్చదు.
కానీ మన సర్కిల్ దాటిపోతే సొసైటీ అందరికీ నచ్చుతుంది. అది నాకు ఈ పాట చెప్పింది.
దీని గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక 2 చరణాలు ఫస్ట్ మీరు పాడండి, తర్వాత అమ్మాయితో పాడిద్దాం. పల్లవి ఒక చరణం. నాకైతే చరణంలో ఒక 2 లైన్స్ విపరీతంగా నచ్చాయి, నేను చెప్తాను.
మీకోసం చరణం దగ్గర నుంచి మొదలు పెడతాను.
సరే.
కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
సూపర్ అండి, నాకు అదే అసలు బాగా నచ్చింది. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం.
అవును,
నిజం కదా, అసలు ఎవరు సృష్టించగలుగుతారు అమ్మ గుణాన్ని?
ఎవరు చేయలేరు, అంతే వస్తుంది, నేచర్ ఇస్తుంది.
అది రావాలి అంతే. అదే
స్త్రీలే గొప్పవాళ్ళు, అందుకే మాతృమూర్తి మీరే గొప్పవాళ్ళు.
<laughs>
మీకున్న ఒక గొప్ప అవకాశం అదే, పురుషునికి లేనిది స్త్రీకి ఉన్నది అమ్మతనం.
అమ్మతనం.
ఎండ్లెస్, అది చెప్పడానికి సరిపోమని.
మా కోసం.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గెల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గెల్లేసి, ఉగ్గును పట్టే ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా.
సూపర్. అమ్మ తెలుగు అమ్మాయి కాదు, లిరిక్స్ కూడా చూడట్లేదు. నేను సాంగ్లో కూడా చూసే లిరిక్స్ చూడట్లేదు అమ్మాయి.
చూడలేదు, చూడకుండా పాడింది. ఇంకా మీకు ఇంకో విషయం చెప్తాను, ఇది తెలుగు కాదు, ఇంకా హిందీ ఉంది, తమిళ్ ఉంది, కన్నడ ఉంది, మలయాళం ఉంది.
అన్నీ రిలీజ్ అయిపోయాయండి?
లేదు, ఇంకా చేయలేదు, చేద్దాం ఇప్పుడు.
చేయలేదు. తెలుగు ఒక్కటే రిలీజ్ చేశారు.
తెలుగు ఒకటే రిలీజ్ చేసినాం.
ఫైన్.
ఇప్పుడు హిందీ అన్ని పాడేసింది, అయిపోయింది.
అన్నీ ఈ అమ్మాయి పాడుతుందా?
ఒక మలయాళం బ్యాలెన్స్ ఉంది, పాడుతుంది.
అయిపోయిందా?
నెక్స్ట్ June 7th అట్లా పాడుతుంది.
Okay okay.
ఇప్పుడు మాట హిందీ వదిలేస్తున్నాం.
शहद लगे मीठा मीठा, माँ मेरी लोरी जो गाने लगे, लगे कुरआन कभी गीता, माँ मेरी लोरी जो गाने लगे, चंदा मामा से मेरी बातें वो कराती है, चांदी की कटोरी में खीर वो खिलाती है, प्यार से मुझको सीने से लगाती मेरी माँ, जियो हजारों साल दुआएं देती मेरी माँ, शहद लगे मीठा मीठा।
మనం తెలుగులో విన్నాం కదా, అర్థమైపోతుంది అందుకని క్లియర్గా. సూపర్. అసలు వేరే ఏ లాంగ్వేజ్లో పాడగలుగుతుందా ఇంకా?
పాడుతుంది తమిళ్ కానీ కన్నడ కానీ. పాడే ముందు సారీ చెప్పాలి అందరికీ, మన లాంగ్వేజ్ కాదు, మనం తప్పులు పాడితే వాళ్ళు విన్నప్పుడు తిట్టుకుంటారా,
క్షమించండి అని.
ప్రొనౌన్సియేషన్స్
భాషా ప్రియులు చంపేస్తారు మనం కనిపిస్తే రేపు.
అమ్మో
క్షమించండి,
క్షమించండి. ఎస్.
నాకు ఈ లాంగ్వేజెస్
తెలుగు కొంచెం కొంచెం వస్తుందా?
కొంచెం అర్థమవుతుంది, మాట్లాడరాదు.
కొంచెం అర్థమవుతుంది, మాట్లాడలేను. బాగుంది తెలుగు, మేము హిందీ మాట్లాడినట్టుంది కదా.
అవును అవును
అమ్మ పాடும் தாலாட்டு அமிர்தத்தை விடவும் இனிக்கிறதே, அம்மா பாடும் மாறிராரோ தேன் சிந்தும் நதியாய் பாய்கிறதே, வெள்ளி நிலவினை காட்டித்தான் நகத்தால் கணத்தை கிள்ளித்தான், வெள்ளி நிலவினை காட்டித்தான் நகத்தால் கணத்தை கிள்ளித்தான், ஊட்டி விட்டி ஊஞ்சலாட்டும் நம்மாறுதல் உயிரை காக்கும் நூறாண்டு நல்வாழ்த்துக்கள்.
సూపర్. మాకు అర్థం కాకపోయినా తెలుగు విన్నాం కాబట్టి అదేంటనేది అర్థమవుతుంది ఫస్ట్ తెలుగు వినేసరికి.
అవును.
ఇంకా ఏ లాంగ్వేజ్లో పాడారు?
కన్నడ. ಅಮ್ಮ ಜೋಗೋಳ ಹಾಡುವಾಗ ಅಮೃತವೇ ಭೂಮಿಗೆ ಇಳಿದಂತೆ, ಅಮ್ಮ ಲಾಲಿ ಹಾಡುವಾಗ ಜೇನ ಹನಿ ಸುರಿಸೋ ಮಳೆಯಂತೆ, ತುಂಬು ಹುಣ್ಣಿಮೆ ತೋರುತ್ತಾ ಎರಡು ಕೆಣ್ಣೆಯ ಚಿವುಟುತ್ತಾ ಚಂದ ಮಾಮನ ತೋರುತ್ತಾ ಕೈ ತುತ್ತನು ತಿನಿಸುತ್ತಾ, ಅಮ್ಮನ ತೂಗೋ ಉಯ್ಯಾಲೆಯಲ್ಲಿ ಜೀವ ತುಂಬಿದೆ, ಅಮ್ಮನು ಹರಸೋ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಸ್ವರ್ಗವೇ ಇದೆ.
సూపర్ అసలు. ఇద్దరు కలిసి తెలుగు పాడండి ఒక్కసారి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెన, కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి ఉలిగాయం అమ్మా, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి పులిగాయం అమ్మా, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా, అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే.
బాబోయ్, అందం పొందే ప్రతి శిలకి ఉలిగాయని అమ్మ.
ఉలి గాయం చేస్తుంది అనుకుంటాం కానీ శిల లోపల శిల్పానికి జన్మనిస్తుంది అని చెప్పి
అందమైన శిలకి రూపాన్ని ఇస్తోంది అమ్మ. ఇలా గూస్ బంప్స్ వస్తున్నాయండి కొన్ని వర్డ్స్ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తున్నాయి. చాలా గ్రేట్ సాంగ్ అసలు, చాలా బాగా రాశారండి సురేంద్ర గారు.
ప్రతి అమ్మకి ఈ పాట అంకితం.
ఎస్, నిజంగా వాళ్ళు సొంతం చేసుకున్నారు కూడా.
అవునా కదా?
మేము సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఫ్లాప్ అయిపోద్ది అనుకుని ప్రిపేర్ అయ్యి రిలీజ్ చేసినాం.
అవును. అమ్మ పాట ఫ్లాప్ అవుతుందా అండి?
ఎందుకంటే నో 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 నో, నేను యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద లేను కానీ ఇంతకాలం నేను యూట్యూబ్ మీద పాటలు చేయలేదు.
ఆహాహాహా. చేయట్లేదు.
పాలిటిక్స్లో ఉన్నాం, తర్వాత మూవీస్ వస్తే చేసిన ఫ్రెండ్స్, ఇవన్నీ నేను చేయలేదు యూట్యూబ్లో.
అవును అవును.
దానివల్ల ఏం చేసిన అంటే సాంగ్ కంపోజింగ్ అంతా అయిపోయిన తర్వాత అందరినీ కనుక్కున్నా. అందరినీ కనుక్కున్నప్పుడు యూట్యూబ్ స్టార్స్ అంతా ఏం చెప్పారంటే, ఈ పాట రీచ్ అవ్వకపోవచ్చు అన్న, మీరు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవద్దు అని చెప్పాను. మీ అయినా మీరు ఫుల్ టైం దీన్ని కేటాయించుదాం అనుకుని అమ్మ పాటతో వస్తున్నారు ఎందుకన్నా అని కూడా అడిగాను. అట్లా నాకు ఎక్కడ ఉంది అసలు సొసైటీ ఏడ ఉందో నాకు అర్థం కాలేదు.
అదే.
అప్పుడు నేను కన్ఫ్యూజ్ అయినాను, నిజంగా వినరేమో, కనెక్ట్ అవ్వరేమో పీపుల్, నిజంగానే నష్టపోతేమో అని అనిపించింది.
ఆహా.
కానీ ఈ సక్సెస్ అంతా ఒక దగ్గర నుంచి డ్రైవ్ అయింది మేడం, ఒక దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
హుహు.
మదీన్ ఎస్కే అని మ్యూజిక్ కంపోజర్ ఉంటాడు. యాక్చువల్గా ఈ పాటను నేను కొచ్చిలో చేయించిన, అక్కడ ఒక బ్యాండ్ ఉంటుంది సిస్కో డిస్కో అని, వాళ్ళతో వర్క్ చేయించిన. అక్కడ నుంచి తీసుకొచ్చే ట్రాక్ ఈయనకి వినిపించిన మదీన్కి.
హ్మ్. హ్మ్.
మదీన్ దీనికి ఎట్లా ఉందో ఒకసారి విని చెప్పావంటే అతను విని ఏం చేసిందంటే, అసలు పాట అంతా బాగుందన్న, వెస్టర్నైజ్ ఉంది, మనం యూట్యూబ్ అనుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇండియన్ రిథమ్స్, తర్వాత ఇంకా కొంచెం గిటార్స్ వేయించి చేస్తే బాగుంటుందన్న, అట్లా చేయించండి బాగుంటుందన్న, హిట్ అయిద్దన్న పాట అని చెప్పి.
హ్మ్.
ఇదేదో నువ్వే చెప్తాము రూట్ అంటే అరుణ్ అని మ్యూజిక్ కంపోజర్ ఉంటాడు, అంటే గిటార్స్ కూడా బాగా ప్లే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇండస్ట్రీ అంతా ఆయనే చేస్తాడు, తెలుగు తమిళ అంతా అందరూ చేస్తూ ఉంటారు, రెహమాన్ కూడా చేస్తారు. ఆయనకు చెప్తే ఆయన ఈ గిటార్స్ ఇండియన్ రిథమ్స్ అడిషనల్ ప్రోగ్రామింగ్తో పాట నెక్స్ట్ లెవెల్కి లిఫ్ట్ చేసిండు. ఆయన అక్కడి నుంచి మళ్ళీ ఇదంతా ట్రాక్ అంతా కంపోజ్ అయిన తర్వాత, అన్న ఇవన్నీ మిక్స్ చేయాలంటే వినయ్ గారి దగ్గరికి వెళ్ళండి బాగా చేస్తారని చెప్పిండు.
హ్మ్. మళ్ళీ ఇంకో చోటకెళ్ళారు.
ఇంకో చెట్టు వినయ్ గారి దగ్గరికి వెళ్తే ఆయన దాన్ని బాగా సౌండ్ డిజైన్ ఎక్సలెంట్గా చేసి ఇచ్చిండు. ఈమె వాయిస్ని ఇంకా సూపర్గా ఇంప్రూవైజ్ చేసి ఇచ్చిండు. అక్కడి నుంచి దీన్ని తీసుకొచ్చి నేను విన్న పాట ఫైనల్ అవుట్పుట్ వచ్చినాక విని ఓకే బాగున్నది ట్రాక్, ఏం చేద్దాం దీన్ని వీడియో చేద్దామని నాకు ఫ్రెండ్ ఉంటాడు, V6 ఛానల్లో స్టార్ట్ అయిన ఇద్దరం. అవి మైక్ టీవీకి అన్ని సాంగ్స్ వీడియోస్ అన్నీ ఆయనే చేసేది, తిరుపతి అని డిఓపి.
హుహు.
ఆయనకు పాట పంపించి చెప్పిన, తిరుపతి ఒకసారి విను పాట, విని నీ ఒపీనియన్ చెప్పి ఈ పాట మనం చేద్దాం బాగుంటుంది తమ్ముడు, నువ్వు ఒకసారి ఆలోచించు అని చెప్పిన. ఆయన విని నెక్స్ట్ డే నాకు ఫోన్ చేసి చెప్పిండు, అన్న పాట చాలా బాగుందన్న, ఇది స్లోగా రీచ్ అయ్యిద్ది, మనం అనుకున్నంత స్పీడ్గా వెళ్ళదు, కానీ దీన్ని మనం బాగా షూట్ చేద్దామన్నా, మీరు చెప్పండి దాన్ని చెప్తే చేద్దామన్నా అంటే నేను ఒక స్టూడియో బుక్ చేసిన, స్టూడియో మేకింగ్ స్టూడియో చేద్దాం అనుకోని, మేకింగ్ వీడియో తీద్దాం అనుకుని చేసిన.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
ఈమె కూడా ముంబై నుంచి వచ్చింది. ఆ రికార్డింగ్ థియేటర్కి ఈ డైరెక్టర్ తిరుపతి, నేను, ఈమె, లైట్ మ్యాన్ అందరం వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఫస్ట్ చూసి డిస్టర్బ్ అయింది బాగా ఆ స్టూడియోని చూసి.
హ్మ్.
ఈ స్టూడియో వద్దన్నా, డబ్బులు పోయినా పర్వాలేదు కానీ ఈరోజు షూట్ క్యాన్సిల్ చేయను అని చెప్పిండు.
హ్మ్.
ఏం చేద్దాం తమ్ముడు అన్న, క్యాన్సిల్ చేసినాం. ఆయన ఉండి అన్న పాట చాలా బాగున్నది, ఎవ్వరు వినకపోయినా పర్వాలేదు, నువ్వు ఎంత అద్భుతంగా మోడర్న్గా దీన్ని కంపోజ్ చేసినావో అంతే మోడర్న్గా దీన్ని షూట్ చేద్దాం, నాకు ఒక 2 days time అన్న, నేను అంతా ప్లాన్ చేసి చెప్తాను.
హ్మ్.
అప్పుడు 2 days time తీసుకుని ఏం చేసినా, నాకు రికార్డింగ్ థియేటర్ కావాలి మాట్లాడన్నా అంటే సికింద్రాబాద్లో రిధమ్ ఆన్లైన్ థియేటర్ ఉంటుంది, దాన్ని మాట్లాడి టైం తీసుకుని నేను దాంట్లో ఆయన చిన్న చిన్న లైట్స్ పెట్టి డిజైన్ చేసిండు మేడం. ఇంత కూడా ఉండదు రూమ్ అది, దీంట్లో ఆఫ్ ఉంటుంది. చిన్న చిన్న బ్యాటరీ లైట్స్ పెట్టి ఆ అంబియన్స్ క్రియేట్ చేసిండు, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిండు ఆ లైటింగ్తో. చాలా రిచ్గా కనబడుతుంది వీడియో.
అవును, చాలా బాగుంది అసలు, చూశాను కదా.
ఆ వర్క్ అంతా ఆ డిఓపి అండ్ డైరెక్టర్ తిరుపతి ఆయన టీమ్దే అది. నాకు దాని మేకింగ్ సైడ్ నాకు నాలెడ్జ్ లేదు.
ఇంతమంది కష్టం ఉంది అయితే ఈ పాట వెనక.
అవును, ఇవన్నీ చేసిన తర్వాత కూడా మళ్ళీ పోస్టర్ డిజైన్ చేయాలి. ఇప్పుడు దీంట్లో ఈమె ఒక్కదాని ఫోటో వేస్తే మళ్ళీ చూడండి, అతను కూడా పోస్టర్ డిజైన్ చేసిన అబ్బాయి పేరు సాగర్ ముదిరాజ్. అతను కూడా చాలా మంచి ఫాలోవర్ నా లిటరేచర్కి. ఆయన ఏం చేసిండు, అన్నీ అయిపోయి నేను పోస్టర్ చేయమని పంపించిన తర్వాత ఒక ఈ అమ్మాయి ఫోటో చేసిండు. ఏదో డెఫిషియన్సీ ఉందన్న, అంత బాగుంది కానీ ఏదో లోపం అనిపిస్తుంది అన్న అంటే ఏం చేద్దాం తమ్ముడు అన్న. అన్న నేను చెప్తాను అన్నాడు. ఆయన చెప్తాను అన్నాడు, మర్చిపోయాడు. నేనే మళ్ళీ ఆయనకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఎక్కడ తమ్ముడు అంటే బల్కంపేట ఎల్లమ్మ గుడి దగ్గర అన్న రూమ్, ఇక్కడ రూమ్లో ఉన్నాను. నేను మిట్టు అని ఇంకో తమ్ముడు ఇద్దరం కారు పట్టుకొని పోయి కూర్చొని ఆయన తీసుకొని వచ్చినాం. ఒక జ్యూస్ అమ్ముతారు కదా, జ్యూస్ పాయింట్లో ఆయన ల్యాప్టాప్ పట్టుకొని వస్తే జ్యూస్ పాయింట్లో కూర్చొని డిజైన్ చేసిండు అంతా. ఆ thumbnail design, poster design, title design, మా ఇద్దరి ఫోటోలు వేసేటప్పుడు ఈమె ఫోటో పక్కన నా ఫోటో వేసి చూసిండు, అన్న నీ ఫోటో వేస్తే బాగుంది, జనాలకు కూడా తెలుస్తుంది, మీరు ఎంకరేజ్ చేస్తారని.
రీచ్ అయిపోతుంది తొందరగా.
ఆ ఐడియా కూడా అబ్బాయిదే, సాగర్ ముదిరాజ్దే.
అవును,
మా ఇద్దరు ఫోటో వేసి డిజైన్ చేసి ఇచ్చిండు. ఆ ఫోటో ఫస్ట్ టైం సోషల్ మీడియాలో ఒక మంచి ఏమంటారు అది, ఒక మంచి లుక్ని క్రియేట్ చేసింది నా మీద. అట్లా ఇట్లా ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు అందరు దానికి బాగా తోడైంది మేడం.
ఇంతమంది కలిసి.
మేము ఫస్ట్ ఫ్లాప్ అయిపోద్ది అనుకున్నాం, కానీ మాకు తెలియకుండానే ఇంతమంది దాన్ని డిజైన్ చేసి బతికించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్క రకంగా చేసి బతికించారు దాన్ని.
దేనికైనా ఫస్ట్ లిరిక్స్ అండి. <laughs>
ఆబ్వియస్లీ అండి. కానీ దానికి అందరూ నిజంగా తల్లులందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. వాళ్ళందరూ ఆదరించడం వల్ల ఈ పాట హిట్ అయింది. వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకున్నారు.
అంతే కదా మరి.
ఇప్పటికీ నేను 2 millions plus దాటిపోయింది మేడం. నేను స్టేటస్ పెట్టలేదు ఇప్పటికి, ఈమె కూడా పెట్టలేదు, మేము ఎవరం టీం ఎవ్వరం కూడా పెట్టలేదు. అంతా జెన్యున్ హిట్ ఇది. సహజంగా ఎరువులు వేస్తారట, నాకు అది కూడా తెలియదు, ఎరువులు వేసి కూడా తెలియదు నాకు.
అదే అదే
యూట్యూబ్లో ఆర్గానిక్ వాళ్ళ అమ్మ కూడా ఇది.
ఆర్గానిక్ అండి ఇది. <laughs> Super song, all the very best అండి. మీరు ఇందాకే చెప్పినట్టు అమ్మలందరికీ ఈ పాట అమ్మ పాట అంకితం.
అవును, అమ్మలందరికీ అంకితం, ఈ అమ్మకు కూడా అంకితం.
<laughs> Thank you so much. Thank you, thank you, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.